Pragathi news channel కు స్వాగతం. GUDUR నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఇంటి వద్ద గూడూరు పట్టణానికి చెందిన mobiles communication association president Rammohan Rao, vice president Raju Chowdary ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ కు ముప్పై వేల రూపాయలు విజయవాడ వరద బాధితుల సహాయార్థం అందజేశారు. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ తేజ మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొని ఎమ్మెల్యే సునీల్ కుమార్ కు ముప్పై వేల చెక్కును విజయవాడ వరద బాధితుల సహాయార్థం ఆయనకు అందజేశారు.
మొన్న జరిగింది కదా ఇక్కడ విజయవాడలో వరదల విషయం, ఆ దానికి సంబంధించి ఒక ముప్పై వేల రూపాయలు మేమంతా దండడం జరిగిందండి. అది ఈరోజు మన ఎమ్మెల్యే గారు సునీల్ కుమార్ చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వమని చెప్పి ఇక్కడ మేము రావడం జరిగింది.
గూడూరు టౌన్లో మొట్టమొదటిసారిగా మొబైల్ అసోసియేషన్ ఒకటి ఏర్పాటు చేయడం, దానికి అధ్యక్ష కార్యదర్శులు అలాగే కమిటీ మెంబర్లు కూడా ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళ మంచి మనసు చేసుకొని విజయవాడ జరిగినటువంటి వరదల నష్టానికి నలభై వేల రూపాయలు, దాదాపు ముప్పై వేల రూపాయలు చెక్ ఇవ్వడం నిజంగా చాలా సంతోషదగ్గ విషయం. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్యాల కుటుంబాలకంతా ఇవ్వాలని కోరుకుంటూ, పేదవాళ్ళకి ఆదుకోవాలన్నటువంటి మనసు ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి GUDUR టౌన్ మొబైల్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎల్లప్పుడూ మా యొక్క పూర్తి మద్దతు మీకు ఉంటుందా, ఎక్కడ కూడా ఏ అవసరం ఉన్నా మీరు మమ్మల్ని అడగచ్చు. అలాగే మా ప్రణీత్ ఉన్నాడు, మీకంతా కూడా మాట్లాడి ఏమున్నా మా వల్ల మీకు ఏదైనా సహాయం నా బాధ్యత. ఎందుకంటే మెందర్ దేవులు గెలిచిన వాడిని ఎమ్మెల్యేగా, నా వల్ల మీకు ఏ సహాయం కావాలన్నా చేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తున్నాను.